నమస్తే. నేను ఒక నాలుగు రోజుల క్రితం డబ్బులు సంపాదించడం చాలా తేలిక అనే ఒక మాటని మీతో పంచుకున్నాను. ఆ మాటకు నేను కట్టుబడి ఉన్నాను. డబ్బులు సంపాదించడం చాలా చాలా సులువు, అందులోనూ యూట్యూబ్ ద్వారా. నేను అలా అని చెప్పి కాంట్రవర్షియల్ లేకపోతే తిట్టు లేకపోతే కొట్టు పెట్టు తిట్టు అలాంటి పదప్రయోగాలు ఉపయోగించో లేకపోతే దృశ్యాలు చూపించో కాకుండా నిజాయితీగా నాదైన స్టైల్లోనే ఒక ఆరోగ్యకరమైన హెల్తీ వీడియోలు మాత్రమే చేస్తూ ముందుకు వెళ్ళాలని కంకణం కట్టుకున్నాను. అదే ప్రకారంగా చేస్తాను. ఎటువంటి పరిస్థితుల్లో కూడా నేను సంపాదిస్తాను. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ చేస్తాను. నేను మొదటి రోజు చేసినప్పుడు కొంతమంది అంటే బాగా ప్రోత్సహించి వన్ పాయింట్ ఫైవ్ కే వాళ్ళు చూశారు. వీడియోని కూడా అదే స్థాయిలో చూశారు. చాలా సంతోషం వేసింది. పోతే కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి కూడా చెప్పాను. ఈరోజు గొప్ప విషయం ఏంటంటే ఒక కామెంట్ కూడా వచ్చింది. ఆ కామెంట్ మామూలు కామెంట్ కాదు. శ్రీనివాస్ ఆన్లైన్ అని చెప్పి, ఎస్ శ్రీనివాస్ ఆన్లైన్, ఆయన దాదాపు పన్నెండు లక్షల పైచిలుకు సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్ అది. కోట్ల కొద్ది వ్యూస్, ఆయన వీడియో పెడితే కోట్ల కొద్ది వ్యూస్ చూసే మంచి రెప్యుటేషన్ ఉన్న ఛానల్. ఆయన ఏమని కామెంట్ చేశారంటే, అయ్యి బాబోయ్ యూట్యూబ్ కామెడీ వీడియోలు చేసే వాళ్ళని మొత్తం వేస్ట్గానే చేశారుగా అని చెప్పి ఒక కామెంట్ పెట్టారు. నిజంగా ఆయన ఈ కామెంట్ పెట్టడం వల్ల నేను చాలా చాలా ఆనందపడుతున్నాను. ఎందుకంటే ఈ విధంగా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి నా గురించి ఇంకొంచెం ప్రమోట్ చేసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే అంత మంచి ఛానల్ కాబట్టి ఆ ఛానల్ ద్వారా అంత ఇంత నాకు ప్లస్ అయింది. పోతే ముందు ఆయన ఏ వీడియో మీద కామెంట్ చేశారో ఆ వీడియోని ఒకసారి ప్లే చేసి చూడండి. ఎరా అప్పట్లో అనకూడదు కానీ నోరిప్పితే అమ్మ తల్లి బూతులు మాట్లాడేవాడివి, ఇప్పుడు ఏం చేస్తున్నావు? యూట్యూబ్ వీడియోలు చేసుకుంటున్నా, షాక్ తింటున్నా. అయినా నీలాంటి వాడికి ఈ బోర్డు యూట్యూబ్లు తప్ప నాలాగా డాక్టర్ పని వస్తుందా చెప్పు. ఫారెన్లో కోటి రూపాయలు పెట్టి ఎంఎస్ చేశాను, డాక్టర్ని అయ్యాను. నువ్వు కూడా నాలాగా బుద్ధిగా ఉంటే నువ్వు కూడా మంచి ఉద్యోగం వచ్చేది కదా. హలో బ్రదర్, నీ నెల సంపాదన ఎంతో అడుగుతావు అనుకున్నాను, అలాగే అడిగావు, చెప్తాను కుళ్ళుకో. యాపిల్ హాస్పిటల్లో చేరాను కదా, పాతిక వేల రూపాయలు నెలకి. ఆ బొంగులే, నా నెల సంపాదన ఎంతో తెలుసా? లక్ష రూపాయలు. నువ్వు కోటి పెట్టి ఎండి అయ్యావు, బోడి పాతిక వేలు సంపాదిస్తున్నావు. నువ్వు ఖర్చు పెట్టిన కోటికి బ్యాంకు వడ్డీ లక్ష రూపాయలు అవుతుంది. బోడి నీ బిల్డప్లు నా దగ్గర కాదు, పోరా పుల్క. హలో my dear friends, ఇప్పుడే ఒక తొక్కనాటి చిన్ననాటి ఫ్రెండ్ ఒకటి కనిపించాడు. ఆ లమ్ కొడుకు చూడు, నా నెల సంపాదన పాతిక వేలే కావచ్చు, కానీ ఫ్యూచర్లో పెరుగుతుంది. నేను చచ్చిన తర్వాత కూడా నన్ను డాక్టర్ అనే అంటారు. నీలాగా బూతు మాటలు మాట్లాడుకుంటూ వీడియోలు చేసేవాళ్ళు చాలా మంది ఛానల్స్ ఎగిరిపోయి.
Later.
నిజమేరా, నువ్వు ఆ రోజు చెప్పినట్టే నా ఛానల్ ఎగిరిపోయింది, నేను ఇప్పుడు రోడ్డు పాలయ్యాను రా. గుర్తుంచుకోండి, కష్టే పడే సుఖి. చదువు ఎప్పటికీ వృధా కాదు. గొప్ప నాలెడ్జ్ అనేది ఎప్పటికీ గొప్ప సంపాదనే. ఇది వీడియో. ఇప్పుడు ఈ వీడియో ఆజంతా మీరు చూశారు కదా, ఈ వీడియోలో ఎక్కడైనా కానీ అందరు యూట్యూబర్స్ని కూడా నేను అడ్రస్ చేస్తూ చేసిన వీడియో లాగా ఉందా? నేను మరొకసారి చిన్న అప్లై చేస్తా చూడండి, చిన్న విషయం చూశారు కదా. ఆ పాయింట్ ఏంటి? నీలాగా బూతు మాటలు బూతు దృశ్యాలు చేసే వాళ్ళ గురించి అనేదే కదా అక్కడ క్లారిటీగా వచ్చింది. అయితే ఏంటంటే స్టార్టింగ్లో మాత్రం ఏం చేస్తున్నావు అంటే, అప్పట్లో అమ్మతల్లి బూతులు మాట్లాడేవాడు కదా, ఇప్పుడు ఏం చేస్తున్నావు అంటే యూట్యూబ్ వీడియో చేసుకుంటున్నాను అనేది ఒకవేళ ఒకవేళ అందరినీ ఉద్దేశించినట్టుగా అనిపిస్తే కనుక నేను క్షంతవ్యుని, I'm sorry. కానీ అక్కడ ఆ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో ఆ క్యాండిడేట్ ఎలాంటి వాడు, అతను తీసుకునే కంటెంట్ ఏంటి, బూతులు మాట్లాడే ఒక యూట్యూబర్ అనేది నేను మొత్తం అంటే వీడియో మొత్తం కూడా నేను అదే హైలైట్ చేశాను కదా. కాబట్టి నేను ఆయనకి వినయంగా ఏం చెప్పానంటే, సార్ నేను అందరినీ ఇది ఉద్దేశించి కాదండి, కేవలం బూతులు మాట్లాడుతూ బూతులు చూపిస్తూ దాని ద్వారా కనీసమైన బాధ్యత లేకుండా సమాజాన్ని భ్రష్టు పట్టించే వాళ్ళు కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మాత్రమే నేను ఇది చేశానని చెప్పి ఆయనకి చెప్పడం జరిగింది. పైగా ఆయనకు అంతా తెలుసు, తెలిసి కూడా ఎందుకు అడిగారంటే నన్ను ఎంకరేజ్ చేయడం కోసమే అడిగారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నా మీద కాస్త ఫ్లడ్ లైట్ పడాలనే ఉద్దేశంతో ఆయన అన్నారని, అది నాకు ఒక బెస్ట్ విషెస్ లాంటిదే అని నేను భావిస్తున్నాను. ఆయనకి నేను మళ్ళీ వెంటనే కామెంట్ బాక్స్లోనూ మళ్ళీ ఆయనకి రిప్లై ఇచ్చాను, అది సరే అని క్లారిటీ ఇచ్చాను. సో మీకు కూడా అలాగే అనిపించి ఉండాలి. నేను మరి ఇప్పుడు ఒక కామెంట్ ఉంది ఏంటంటే, రీల్స్ చేసే వాళ్ళకి డబ్బులు ఏమొస్తాయని. నేను అదే నమ్మాను. కానీ నాకు తెలిసింది ఏంటంటే జస్ట్ ఈ నాలుగు రోజులు ఈ మాత్రం వీటికే నాకు రావడం జరిగింది. అదేంటో ఒకసారి చూద్దాం. నేను చేయకముందు నా తాలూకా బ్యాలెన్స్ ఇది చూశారు కదా. ఇప్పుడు ఇవాళ మార్నింగ్ నాకు ఇది ఈ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో సెంట్స్ తక్కువే కావచ్చు, అవి కూడా లేకుండానే నేను సంవత్సరాలు సంవత్సరాలు నిస్తేజంగా గడిపాను. ఈరోజు ఏంటంటే నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ప్రతిరోజు కూడా ఈ విధంగా వీడియోలు చేయటం వల్ల నేను కళారంగానికి, నాకు ఇష్టమైంది కళారంగం, ఆ కళారంగానికి నేను దగ్గరలోనే ఉన్నానన్న సంతృప్తి నాకు చాలా చాలా ఆనందం వేసింది. ఇంకోటి ఏంటంటే చాలామంది ఎక్స్పర్ట్ యూట్యూబర్స్ కానీ, ఎక్స్పర్ట్స్ కానీ, డిజిటల్ డెవలపర్స్ కానీ ఇచ్చే సజెషన్ ఏంటంటే, మీరు ఎప్పుడైనా కానీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు లేకపోతే సాయంత్రం చేయండి అని అంటారు. ఇది కేవలం అపోహ మాత్రమే. ఒకవేళ అపోహ కాకుండా వాళ్ళు చెప్పిందే నిజమైనా కానీ నా ఉద్దేశం ఏంటంటే, నేను అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా డబ్బు కంటే ముఖ్యంగా నా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది దానికి ఇంపార్టెన్స్ ఇస్తాను. మార్నింగ్ సిక్స్ థర్టీకి నేను వీడియోని పెట్టుకుంటున్నాను. ఎందుకు పెట్టుకుంటున్నానంటే నా వీడియోతో మీరు ఫ్రెష్ అప్ అవ్వాలని, నా వీడియో మిమ్మల్ని అలరించి ఆ రోజంతా కూడా మీరు తాజాగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉండాలని, అది నాకే దక్కాలనే ఉద్దేశంతో కాస్త నెమ్మదిగా అయినా కానీ ఖచ్చితంగా ఆదరణ లభిస్తుందనే నమ్మకంతో నేను సిక్స్ థర్టీకి షార్ప్ సిక్స్ థర్టీకే నేను స్కెడ్యూల్ పెట్టుకొని ఆ టైంకి అది ఓపెన్ అయినట్టుగా నేను ప్లాన్ చేసుకున్నాను. సో నేను చేసే కంటెంట్లు కూడా మొదట కాస్త మీకు ఏమైనా రిపీట్గా అనిపించినప్పటికీ కూడా ఉన్నంత వరకు కూడా నేను కాస్త నాదైన శైలిలో చేసే ప్రయత్నం చేస్తాను. ఇంకా క్వాలిటీ కూడా పెంచే ప్రయత్నం చేస్తాను. అలాగే మీకు ఏమైనా మీరు నాకు ఏదైనా ఫీడ్బ్యాక్ ఇస్తే దాని ప్రకారం నేను చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే అది తప్ప ఒప్ప, ఇలా చెయ్యు, అలా ఉండు, అలాంటివి ఏమైనా చెప్తే కనుక తప్పకుండా నేను పాటిస్తాను. ఇంకో విషయం మీకు చెప్పాలండి, ఇంతకుముందు నేను ఒక ప్రోగ్రామ్ చేసేవాడిని, రెడీ టేక్ యాక్షన్. ఈ ప్రోగ్రాంలో సినిమాలకు సంబంధించి అనేక విషయాలు నేను చెప్పే ప్రయత్నం చేశాను. కానీ ఈరోజు మరికొద్దిసేపట్లో, అంటే ఇప్పుడు టైం ఎంత అయింది, మరి లెవెన్ ఓ క్లాక్ అయింది కదా, ట్వెల్వ్ ఓ క్లాక్కి అంటే వన్ అవర్ ఉంది. ట్వెల్వ్ ఓ క్లాక్కి నేను లైవ్ ఇస్తున్నాను. ఈ లైవ్లో స్క్రిప్ట్ నుంచి ఫస్ట్ కాపీ వరకు, ఫస్ట్ కాపీ ఏంటి, ఒకవేళ మీరు థియేట్రికల్ సినిమా అయితే కనుక రిలీజ్ వరకు అనేక విషయాల్ని నేను ఈ ఒకే వీడియో ద్వారా లైవ్ ఇవ్వాలనుకుంటున్నాను. ఈ వీడియో చాలా చాలా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా అప్కమింగ్ రైటర్స్కి, డైరెక్టర్స్కి, ప్రొడ్యూసర్స్కి, యాక్టర్లకి, ప్రతి ఒక్కరికి, టెక్నీషియన్స్కి, ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా యూస్ఫుల్. ఇది దీన్ని మీరు మిస్ అవ్వకండి. నా ఛానల్ చాలా చిన్న ఛానల్ కాబట్టి ఒకవేళ పొరపాటున లైవ్లో కనుక మీరు మిస్ అయితే లైవ్ స్ట్రీమింగ్ అవుతుంది కాబట్టి, ఆ తర్వాత వీడియో ఎలాగూ ఛానల్లో ఉంటుంది కాబట్టి మీరు తప్పకుండా టోటల్గా చూడండి. సినిమాకి సంబంధించి ఇంత ఖచ్చితంగా, ఇంత క్లుప్తంగా, ఇంత అరటిపండు పొడిచిపెట్టేట్టుగా మీకు ఎవ్వరు చెప్పుండరు, చెప్పరని కూడా నేను చెప్తున్నాను. ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది. సో మనం పన్నెండు గంటలకు కలుద్దాం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, మీరు షేర్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.